శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, వ్యవసాయం వ్యాపార సమస్యలు, కోర్టు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా తీరని ఎటువంటి సమస్యలకైనా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో పరిహారం చేయబడును. Phone number nine five one five four double six seven one eight. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీ ఇంట్లో జరుగుతున్న నీకు తెలియని రహస్యం చెప్తాను బిడ్డ. అప్పుడే ఇది విను, జాగ్రత్తగా వినమ్మా, లేదంటే నీకు కష్టాలు తప్పవు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీకు కష్టాలు బాధలు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయమ్మా. అలాంటి వాటిని నువ్వు చూసి భయపడి వెనక్కు అడుగు వేస్తే ఎలా చెప్పు? నీకు తోడుగా ఈ తండ్రి ఉన్నాడు కదా. నువ్వు ఎందుకు అంతలా బాధపడుతున్నావు, భయపడిపోతున్నావు? ఒక్కసారి నా కళ్ళకు చూడు, నేను నీ వెంటే ఉన్నానని ధైర్యం నీకు వస్తుంది. నువ్వు తెలుసుకోవాల్సింది ఈ లోకంలో చాలా ఉందమ్మా. మనిషి విలువ, డబ్బు విలువ, చదువు విలువ, అలాగే జీవితం విలువ, సమయం విలువ, ఇవన్నీ కూడా నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాల్సినవి. ఆ వాటి విలువేంటో నువ్వు తెలుసుకుంటే అప్పుడు నీ జీవితం అనేది బ్రహ్మాండంగా ఉంటుంది. సమయానికి తగ్గట్టుగా నీకు అన్నీ అర్థమవుతాయి. డబ్బు నీతో ఉంటేనే సమాజంలో నీకు విలువ వస్తుందమ్మా. ఈ రోజుల్లో అందరూ కూడా అలానే ఉన్నారు తల్లి. ఎవరి దగ్గర డబ్బు ఉంటుందో, ఎవరి దగ్గర ఆస్తులు ఉంటాయో వారికే విలువనిస్తున్నారు. మంచికిచ్చే విలువ తగ్గిపోతూ ఉంది. అవును బిడ్డ, నువ్వు ఒక విషయం గుర్తించాలి. డబ్బున్న వాళ్ళకి, ఆస్తి పరులకి ఇచ్చే విలువ వారి ముందు మా అంటే వారి ముందు మాత్రమే కానీ నిజాయితీ పరులకు ఇచ్చే విలువ వారు వెళ్ళిపోయిన తర్వాత కూడా నీ మనసులో అలానే ఉంటుంది. వారి ముందు వారిని పొగడకపోవచ్చమ్మా, కానీ వారి మనసులో నీ మీద ఒక గొప్ప అభిప్రాయం ఉంటుంది. ఎవ్వరికీ హాని చేయకుండా, ఎవ్వరికీ కీడు తలపెట్టకుండా ఇలా ఉండడం చాలా గొప్ప విషయమేమో. ఇలాంటి వ్యక్తులను సమాజంలో చాలా విలువ ఉంటుంది. చెప్పాను కదా తల్లి, వారి మనసులో మాత్రం నీపైన గొప్ప అభిప్రాయం ఉంటుంది. అందుకే తల్లి, ఇలాంటి మనస్తత్వాన్ని, ఎలాంటి అలవాట్లను ఎప్పుడు కూడా వదలద్దు. అర్థమైంది కదా? అలాగే నీకు మరొక విషయం చెప్తాను, జాగ్రత్తగా విని చూడు తల్లి. డబ్బు నీతో ఉంటేనే నీకు కూడా సమాజంలో విలువ ఇస్తారు. నీ ముందు విలువ కావాలి అనుకుంటే తప్పకుండా నువ్వు డబ్బు సంపాదించాలి. అంటే చదివినప్పుడే కదా అది సాధ్యమవుతుంది. అవును బిడ్డ, చదువు అనేది నీకు సంస్కారాన్ని ఇస్తుంది. ఎవరితో ఎలా మాట్లాడాలి, ఏ విధంగా నేర్చుకోవాలనేది ప్రతి విషయాన్ని కూడా నీకు చదువు నేర్పుతుంది. స్నేహం చెయ్యు, అప్పుడు మాత్రమే వారు నీకు మంచి సలహాలు ఇస్తారు. చెడు స్నేహాలు ఎప్పుడూ కూడా నిన్ను బాగుపరచలేవు. ఈ విషయాన్ని గుర్తుంచుకో బిడ్డ. మంచి దారి కూడా నీకు మంచి స్నేహితుడు మాత్రమే చూ అంటే దారి చూపుతాడు. నీకు ఒక విషయం చెప్పనా? అసలైన సంతోషం ఏంటో తెలుసా? నీ వాళ్ళు నీతోనే ఉంటేనే నీకు నిజమైన ఆనందం ఉంటుంది, నిజమైన సంతోషం ఉంటుంది. ఇది జీవితం అంటే బిడ్డ. నువ్వు ఏ విషయంలో కూడా ఆలస్యం చేయకు. నాకేంటి అని అహంకారం, గర్వం నీకు వద్దు. వాటిని అస్సలు నీ దగ్గర కూడా రానివ్వనమ్మా. సమయానికి తగ్గట్టుగా నడుచుకుంటూ వెళ్ళడమే మనిషి యొక్క గొప్ప లక్షణం. ఆ సమయంలో ఒకవేళ నీకు కోపం వస్తే ఆ కోపాన్ని నువ్వు అదుపు చేసుకుని ముందుకు వెళితే నీ ఆలోచన శక్తి ఇంకాస్త పెరుగుతుంది. అలా కాకుండా నువ్వు కూడా అందరిలాగానే కోపడితే ఎలా చెప్పు? వారికి నీకు తేడా ఏముంది? అందుకే తల్లి, కోపం తెచ్చుకుని ఆవేశంలో నిర్ణయం తీసుకుంటే అవి అసలు సరిగా ఉండవు. ఈ విషయాన్ని నువ్వు గుర్తుంచుకో. కొన్ని కొన్ని సందర్భంలో మౌనంగా ఉండడమే మంచిది బిడ్డ. ఆ మౌనం నీకు ఎంతగానో ఉపయోగపడుతుందమ్మా. కోపం వచ్చినప్పుడు ఏం మాట్లాడుతున్నావో నీకు తెలియదు. దానివల్ల నువ్వే అంటే ఆ తర్వాత బాధపడాల్సి వస్తుంది. అందుకే చెప్తున్నానమ్మా, కోపం వచ్చినప్పుడు కాస్త మౌనంగా ఉండు. తర్వాత అన్నీ అవే సర్దుకుంటాయి. నీకు ఒక విషయం చెప్పనా తల్లి? కష్ట సమయంలో మాత్రమే నీ వారు ఎవరు, నీ మంచి కోరి ఎవరు తలుస్తారో అప్పుడే కాస్త కష్టంగా ఉన్నా సరే తప్పకుండా నీకు అన్నీ తెలుస్తాయి. నిజాలు తెలుసుకున్న తర్వాత నువ్వే ఆనందిస్తావమ్మా. నువ్వు ఎప్పుడు కూడా భయంలో ఉంటే ధైర్యాన్ని తెచ్చుకోలేవు. అలానే బాధలో ఉన్నప్పుడు ఓదార్పును నీకు నువ్వే తెచ్చుకోవాలి. ప్రపంచంలో నీకు మంచి స్నేహితుడు ఎవరో తెలుసా తల్లి? కేవలం నీకు నువ్వు మాత్రమే నీ మంచి గురించి ఆలోచించగలరు. నువ్వు మాత్రమే నీ జీవితానికి సంబంధించిన సరైన నిర్ణయం తీసుకోగలవు. ఎలాంటి పక్షపాతం లేకుండా నువ్వు మాత్రమే నీకు నువ్వు సహాయం చేసుకోగలవమ్మా. అందుకే కేవలం నువ్వు మాత్రమే నీకు సరైన స్నేహితుడివి, మంచి స్నేహితుడివి. అర్థమైంది బిడ్డా? చూడు బిడ్డా, జీవితం అంతా కూడా ఎవ్వరు కూడా నీకు తోడు ఉండాలని ఉండరని తెలుసుకో. ఎవ్వరి మీద కూడా ఆధారపడకు. వీలంత అంటే వీలైనంత వరకు ఒంటరిగా ఉండు. దీని అర్థం ఏంటో తెలుసా తల్లి? ఒంటరిగా ఉండడం అంటే అందరినీ దూరం చేసుకోమని కాదు, వీలైనంత వరకు నీ పనిని నువ్వు సొంతంగా చేసుకోమని నీ బాబా చెప్తున్నాడమ్మా. అర్థమైందా? నీలో నువ్వే ధైర్యాన్ని నింపుకో. అప్పుడే నీ జీవితాన్ని గెలిచి ముందుకు వెళ్ళగలవు, గొప్ప స్థాయిలో నిలబడగలవమ్మా. అర్థమైంది కదా బిడ్డ? సమాజంలో మీ ఇంట్లో కూడా మంచి పేరు ప్రతిష్టలు ఉంటాయి బిడ్డ. అప్పుడు మీ ఇంట్లో వాళ్ళు ఇంతటి వరకు నీకు చులకనగా చూసిన వారు కూడా నిన్ను చూసి శభాష్ అనేలా ఉంటావు తల్లి. ఎన్నాళ్ళు నీ వాళ్ళు నీకు కోపం రావాలని, నీ పనిలో నీకు ఒక లక్ష్యం ఉండాలని, నీ లక్ష్యంపై నువ్వు దృష్టి పెట్టాలని కొన్నిసార్లు నీతో కఠినంగా, చాలా అంటే నీ మనసు నొప్పించినట్టుగా చాలా అంటే చాలా కఠినంగా మాట్లాడరు బిడ్డ.
అందుకు అలా మాట్లాడడానికి నీ మీద ప్రేమ లేదని కాదు, నువ్వు నీ లక్ష్యంపై దృష్టి పెడతావని వాళ్ళు అలా చేశారు. అంతేగాని నీ మీద ప్రేమ లేక అసలు కాదు. నీ లక్ష్యంపై నువ్వు దృష్టి పెట్టి నువ్వు నలుగురిలో ఉన్నతమైన గౌరవాన్ని సంపాదించుకోవాలని నీ ఇంట్లో కుటుంబ సభ్యులు నీతో ఎప్పుడు కూడా చిరాగ్గా, కోపంగా, నువ్వు దేనికి పనికిరాని వాడవని, ఏమీ చేయలేకపోతున్నావని, ఇంకా ఇంకా అంటే నువ్వు ఏ మాట్లాడితే నీ లక్ష్యంపై నీకు ఫోకస్ పెరుగుతుందో అటువంటి మాటలన్నీ కూడా ఆడి నీ నీ మనసు అనేది కఠినంగా బండ రాయిలాగా మారేటట్టుగా ఇక జీవితంపై తప్ప, అంటే నీ లక్ష్యంపై తప్ప మరి ఇక దేని మీద కూడా నువ్వు ఫోకస్ పెట్టకుండా నేను ఎలా అయినా సరే నా జీవితంలో నేను అనుకున్నది నెరవేరాలి, నేను అనుకున్న లక్ష్యం ఎలా అయినా సరే నేను చేరుకోవాలి బాబా, నా ఇంట్లో వాళ్ళ ముందు, బయట వాళ్ళ ముందు, అందరి ముందు నాకు గౌరవం కావాలని నీకు నువ్వే అనిపించేలాగా వారు మాటలతో చేతలతో నీకు అలా చేశారే తప్ప నీ మీద ప్రేమ లేదని నీకు ఇప్పటికైనా అర్థమైంది. నువ్వు ఉన్నత స్థానంలో సంతోషంగా ఉంటే చూసి ముందు మురిసిపోయేవారు నీ కుటుంబ సభ్యులే కదా బిడ్డ. ఆ విషయాన్ని నువ్వు ఆలోచించుకోవాలి. ఆలోచించుకొని ఎవరు ఎలాంటి వారో మసులుకొని జాగ్రత్తగా సంతోషంగా ఉండాలి తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.